హాయ్, అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath updates YouTube channel. Pension లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే భారీ శుభవార్త అందించింది. మంచి నిర్ణయం తీసుకుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. పూర్తి వివరాల కోసం వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగైతేనే ఈ వీడియోలో ఉన్న పూర్తి సమాచారం మీకు అర్థమవుతుంది. దాంతోపాటు వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తేనే ఇలాంటి వీడియోలు చేయడానికి, మీకు ఇలాంటి న్యూస్ అందివ్వడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. దాంతోపాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పెన్షన్ తీసుకునే వారికి అలర్ట్, మరీ ముఖ్యంగా దివ్యాంగులకు గమనిక. ఏంటని అనుకుంటున్నారా? కొత్త రూల్స్ అమలులోకి రాబోతున్నాయి. దివ్యాంగులకు యూడిఐడి నెంబర్ జనరేట్ చేయాలని కాంగ్రెస్ సెర్ఫ్ దివ్యరాజ్ తెలిపారు. సోమవారం సదరం సర్టిఫికేటు నుండి యూనిక్ డిసేబిలిటీ ఐడి జారీ చేయాలన్నారు. కరీంనగర్లో ఉన్న దివ్యాంగులకు సదరం సర్టిఫికేట్ బదులు యూనిక్ డిజబిలిటీ ఐడి జారీ చేయాల్సి ఉంటుందని, సదరం సర్టిఫికేట్ నుంచి ఈ కార్డు జారీ చేసేందుకు ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శకాలు పాటించాలని అన్నారు. దివ్యాంగులకు వైద్యులచే ధృవీకరించిన వైకల్య శాతంతో కూడిన సదరం సర్టిఫికేట్ను యూడిఐడి పోర్టల్లో నమోదు చేయాలని, దివ్యాంగులకు సంబంధించి ఇతర వివరాలు సంపూర్ణంగా నమోదు చేయాలని అన్నారు. దివ్యాంగులకు యూడిఐడి కార్డు స్పీడ్ పోస్ట్ ద్వారా నేరుగా ఇంటి అడ్రస్కు అందుతుందని ఆమె తెలిపారు. జిల్లాలో ఉన్న మీసేవా కేంద్రాల నిర్వాహకులకు, పంచాయతీ కార్యదర్శులకు, విఓఏలకు, సీసీలకు, ఎంపీడీఓలకు, ఏడీఎంలకు యూడిఐడి దరఖాస్తుల నమోదుపై అవగాహన శిక్షణ అందించాలని అన్నారు. ఆసుపత్రిలో యూడిఐడి నిర్ధారణ కోసం అవసరమైన వైద్యులు, పరికరాలు ఉండేలా చూడాలని, క్యాంప్ అప్పుడు దివ్యాంగులకు కుర్చీలు, త్రాగునీరు ఇటువంటి వస్తువులు కల్పించాలని అన్నారు. జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్తో సమన్వయం చేస్తూ ప్రస్తుతం అందుబాటులో ఉన్న వసతులను పరిశీలించి నూతనంగా కావాల్సిన వస్తువుల ప్రతిపాదనలు అందజేయాలని ఆమె కలెక్టర్లకు సూచించారు. నూతనంగా యూడిఐడి కార్డు కోసం దరఖాస్తు చేసుకున్న వారికి ఆసుపత్రిలో స్లాట్ బుకింగ్ చేసి సమాచారం అందించాలని, నిర్ధారణ పరీక్షలు నిర్వహించిన తర్వాత యూడిఐడి కార్డు జనరేట్ చేయాలని అన్నారు. ప్రధానమంత్రి కుసుమ్ పథకం కింద సోలార్ విద్యుత్ ప్లాంట్ ఏర్పాటులో జిల్లాలో స్థలాలను గుర్తించడం జరిగింది. అక్కడ విద్యుత్ ప్లాంటు ఏర్పాటు చేసే విధానం డిపిఆర్లను తయారు చేయాలని సిఇఓ సూచించారు. వ్యవసాయ ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిధులు ప్రధానమంత్రి కుసుమ్ పథకం వినియోగించపై రైతులు, మహిళా సంఘాల ద్వారా నడిపేలా చిన్న చిన్న సోలార్ విద్యుత్ ప్లాంటు ఏర్పాటుకు ప్రణాళికబద్ధంగా పనిచేయాలని కలెక్టర్లకు సూచించారు. అందువల్ల దివ్యాంగులు వెంటనే ఈ కొత్త కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవడం ఉత్తమం. ఇక మిగతా వారి, అంటే ఈ దివ్యాంగుల పెన్షన్ కాకుండా మిగతా వారికి ఆసరా పెన్షన్ 2016లో 4016 ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం 2000 వస్తున్న వారికి 4000, అలాగే 4000 వస్తున్న వారికి 6000, అంటే ప్రస్తుతం ఇస్తున్న పెన్షన్ను 2000కు పెంచి ఆశ చూపి ప్రతి ఒక్క అర్హుడైన లబ్ధిదారుల ఖాతాలో పెన్షన్ డబ్బులు ప్రతి నెల 1వ తేదీన జమ చేస్తామని హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. కానీ ఇప్పటి వరకు 16 నెలలైనా దాని గురించి ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. కాబట్టి ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఫేస్ రికగ్నిషన్ ద్వారా రాబోయే 2 నెలల లోపే ఈ చేయూత పెన్షన్ అమలు, అదే ఆసరా పెన్షన్ను చేయూత పెన్షన్గా మార్చి 2000 వచ్చేవారికి 4000, అలాగే 4000 వచ్చేవారికి 6000 చొప్పున ప్రభుత్వం ఈ పథకాన్ని మొదలు పెట్టబోతుంది. ఇది దాదాపు జూన్ నెలలో మొదలు పెట్టబోతున్నట్టు సమాచారం. ఇలాంటి మరెన్నో వివరాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో కొంచెమైనా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు ఇలాంటి వీడియోలు చేయడానికి, మీకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ అందివ్వడానికి నాకు మోటివేట్గా ఉంటుంది.